om sri matre namaha. అందరికీ magha pournami శుభాకాంక్షలు. ఇవాళ magha pounami అని మీ అందరికీ తెలిసిందే. అయితే రాయలసీమ ప్రాంతంలో భారతాల పౌర్ణమి అని ఈరోజు అమ్మవార్లకు ప్రత్యేకంగా పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. మేము కూడా రాయలసీమ ప్రాంత వాసులమే కాబట్టి భారతాల పౌర్ణమి పూజను మా ఇంట్లో చేశాము. మా ఇంటి ఇలవేలుపు renuka yellamma తల్లి. సాధారణంగా ఈ భారతాల పౌర్ణమి సందర్భంలో గ్రామ దేవతలు ఎవరైతే ఉంటారో ఆ గ్రామ దేవతకు పూజ చేస్తారు, అమ్మవారికి శాఖ పోస్తారు. ఇవన్నీ ప్రత్యేకంగా చేస్తారు ఎంతో వేడుకగా. ప్రతి ఇంట్లో కావచ్చు, పూజా మందిరంలో. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది మా ఇంట్లో పూజా మందిరం. లేకపోతే ఆలయాలకు వెళ్ళి చేయడం జరుగుతూ ఉంటుంది. మాది కర్నూలు ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతంలో వెంకాయపల్లి ఎల్లమ్మ తల్లి ఆలయం ఉంటుంది. అక్కడ ఈ భారతాల పౌర్ణమిని అంగరంగ వైభవంగా జరుగుతుంది, జరిపిస్తారన్నమాట. అలాగే మేము మా ఇంట్లో ప్రతి ఏడాది ఈ భారతాల పౌర్ణమిని చేస్తాము. అదిగో చూస్తున్నారు కదండి, సకల దేవతలు ఉంటారు. అలాగే మా ఇంటి ఇలవేల్పైనటువంటి renuka yellamma తల్లి ఉంటారు. అలాగే భ్రమరాంబిక మల్లికార్జున స్వామి, సకల దేవతల పటాలని మీరు చూస్తూ ఉన్నారు. భారతాల పౌర్ణమి అని అంటారు. అయితే ఇటు తెలంగాణ ప్రాంతంలో కూడా దీన్ని శాకల పండగ అని చెప్పేసి అమ్మవార్లకు శాఖ పోస్తారు. సాధారణంగా గ్రామ దేవతలు ఎల్లమ్మ, పోచమ్మ, పెద్దమ్మ ఇలాంటి అమ్మవార్లకు శాఖని పోవడం జరుగుతుంది. శాఖ పోయడం అంటే మీ అందరికీ తెలిసిందే, కళ్ళుతో శాఖ పోస్తారు. అలాగే కళ్ళు దొరకని వాళ్ళు బెల్లం నీళ్లతో శాఖను పోస్తారన్నమాట. బెల్లం శాఖ అంటారు. సో అమ్మవారికి శాంతి చేయడం, అమ్మవారి అనుగ్రహం పొందాలనుకొని ఇవన్నీ చేస్తూ ఉంటారు. అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి. అలాగే మీ అందరికీ తెలిసిందే ఈరోజు magha pournami అని. magha pournami అంటే అన్ని మాసాల్లోకెల్లా మాఘ పౌ మాఘమాసం అనేది ఎంతో ప్రత్యేకమైనది. ఇది విష్ణువుకు ప్రీతికరమైనది అని చెప్పేసి మీకు తెలుసు. అందరూ సకల దేవతలు ఈరోజు గంగాజలంతో ఉంటారు కాబట్టి ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేసి ఉపవాసం ఉండి పూజ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నా ఇటు భా భారతాల పౌర్ణమి అన్నా magha pounami అన్నా ఈరోజు దేవతలకు మన ఇలవేల్పుకు మనం పూజ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అదిగో renuka yellamma తల్లి చిత్రపటాన్ని చూస్తున్నారు. ఇక్కడ durgamma తల్లి. మనం అమ్మవార్లకు మొక్కుకున్నట్టయితే మనం అభీష్టాలన్నీ నెరవేర్చే తల్లులుగా మనకు కనిపిస్తారు. ఈ శుభవేళ, ఈ magha pournami, భారతాల పౌర్ణమి ప్రతి సంవత్సరం మేము ఎంతో ప్రత్యేకంగా మా ఇంట్లో ఒక పండగలాగా చేసుకుంటాము ఈ భారతాల పౌర్ణమి. చూస్తున్నారు కదండి, చిత్రపటాలను చక్కగా అలంకరించి పూలతో, పళ్ళతో, అలంకరించి చక్కగా పూజ చేసి సకల దేవతలు అలాగే మరీ ముఖ్యంగా మా renuka yellamma తల్లి ఆశీస్సులు కోరుతూ ఇలా పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. మీరు గమనించినట్లయితే మా చాలా సందర్భాల్లో మా ఇంటి పూజా గదిని మీరు చూసే ఉంటారు. ఈరోజు భారతాల పౌర్ణమి సందర్భంగా మరోసారి ప్రత్యేకంగా ఈ వీడియోని మీకు చూపించాలన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఎందుకంటే సకల దేవతలు మా పూజా మందిరంలో కొలువై ఉంటారు కాబట్టి సకల దేవతల ఆశీస్సులు మీ అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని చేస్తున్నాను. అదిగో చూడండి, renuka yellamma తల్లి, పక్కనే durgamma తల్లి. ఈ అమ్మవార్ల చల్లని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అమ్మవార్ల ఆశీస్సులు ఉంటే మనకు అన్ని శుభాలు జరుగుతాయి, అన్ని శోభలు మనకు కలుగుతాయి. గమనిస్తున్నారు కదండి, దుర్గా భవాని durgamma తల్లి, ఇక్కడ renuka yellamma తల్లి మీకు తెలిసిందే. ఆ చివరిలో భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఉన్నారు. పళ్ళు పలహారాలు కొబ్బరికాయలు కొట్టి పూజ చేసి అమ్మవార్లకు అదిగో చూడండి బట్టలు పెట్టి కొబ్బరికాయలు కొట్టి పూజ చేయడము జరుగుతుంది. గమనిస్తున్నారు కదండి. ఆధ్యాత్మిక భావనలో భగవంతుని పట్ల భక్తి విశ్వాసాలున్న వాళ్ళు పూజలు ఖచ్చితంగా చేస్తూ ఉంటారు ఆనవాయితీగా. మా ఇంట్లో కూడా మేము ప్రతిరోజు పూజ చేస్తాము. ఈరోజు భారతాల పౌర్ణమి, magha pounami కాబట్టి ప్రత్యేకంగా పూజ చేయడం వలన ఈరోజు మీకోసం మీకు అందరి దేవతల దీవెనలు లభించాలన్న ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం జరిగిందండి. మీ అందరికీ సకల దేవతల శుభాశీస్సులు, మరీ ముఖ్యంగా అమ్మవార్ల అనుగ్రహ ప్రాప్తిరస్తు. magha pounami శుభాకాంక్షలు, భారతాల పౌర్ణమి శుభాకాంక్షలు. మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. శుభం భూయాత్.
Please watch, like, share and subscribe Sahitya T V.